ప్రైజ్లో ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదవ వచనం. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడనై ఉన్నాడో పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. విశ్వాసమును బట్టి శారా వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనును గనుక తాను వయస్సు గతించినదైనను గర్భం ధరించుటకు శక్తి పొందును. అందుచేత మృతతుల్యుడై ధరించుటకు శక్తి పొందును. అందుచేత మృతతుల్యుడనైన ఆ ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రము వలె సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలె సంతానము కలుగను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాము వృద్ధాప్యంలో దేవుని వాగ్దానాన్ని పొందినవాడు. మరి ఆ యొక్క ముసలి వయసులో మరి శారమ్మ గారు స్త్రీ ధర్మాన్ని నిలిచిపోయిన వయసులో ఉన్న శారా అయితే దేవుని యందు మరి దేవుని యొక్క వాగ్దానానికి విశ్వసించపోయినను అబ్రహాము ఎంతో విశ్వాసముతో మరి ఆ పునాదులు గల పట్టణమును ఎదురు చూచి అబ్రహాము తన యొక్క విశ్వాసం ద్వారా వాగ్దానాన్ని ఫలము పొందుకున్నాడు. మరి శారమ్మ గారు తన యొక్క మరి గర్భం దాల్చడానికి ఎటువంటి అవకాశం లేదు, స్త్రీ ధర్మం నిలిచిపోయింది. అయినను కూడా అబ్రహాము ఆ వాగ్దానాన్ని బట్టి విశ్వాసముతో ఎదురు చూచి ఉన్నాడు. ఎప్పుడైతే ఆ వాగ్దానాన్ని బట్టి విశ్వాసంతో ఎదురు చూచి ప్రార్థించి ఉన్నాడో దేవుడు వృద్ధాప్యంలో దేవుడు బహుమానాన్ని ఇచ్చాడు. ఆ బహుమానము మరి ఆకాశ నక్షత్రం వలె సముద్ర తీరం అందలి మరి లెక్కింప సఖ్యం కాని ఇసుకరేణుల వలె మరి అబ్రహాము సంతానము ఏర్పరచబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మార్లు మనం అనుకుంటాం దేవుడు ఈ కార్యము చేస్తాడా చేయడా, అపనమ్మకంతో అవిశ్వాసంతో, మరి ఇది సఖ్యం కాదే, ఇది సాధ్యం కాదే, మన పరిస్థితులను బట్టి మన విశ్వాసాన్ని కోల్పోయిన వారుగా ఉంటాం. కానీ మన దేవుడు గొప్పవాడండి, అసాధ్యమైనది కూడా సాధ్యపరిచే దేవుడు కనుక మరి అబ్రహాం విషయంలో మరి శారమ్మ గారు నా మాట ఆ వాగ్ ఆ వాగ్దానాన్ని బట్టి నవ్వింది. అయినను కూడా నువ్వేళ నవ్వు నేల అనేసి దేవుడు మాట్లాడి ఉన్నాడు. అయితే అబ్రహాము తన యొక్క నిరీక్షణను విడిచిపెట్టలేదు, తన విశ్వాసతను విడిచిపెట్టలేదు. విశ్వాసముతో దేవుని వైపు చూచి ఉన్నాడు. పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూసి విజయాన్ని పొంది జీవ కిరీటాన్ని పొందుకొని ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అబ్రహాం అంటున్నాడు, యాలి అనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు నేను ఎదురు చూచి ఉంటేనని. తన విశ్వాసాన్ని బట్టి మరి వాగ్దానాన్ని భూమి మీద పొందుకొని ఉన్నాడు. మరి పరలోక రాజ్యమును కూడా స్వతంత్రించుకుని వాడై ఉన్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, మన విశ్వాసతను బట్టి, మన క్రియలను బట్టి మనము ప్రతిఫలం పొందుకునే వారుగా ఉంటాం. ఎప్పుడైతే మన విశ్వాసాన్ని కోల్పోయిన వారుగా, ఈ లోకంలో మంచి క్రియలు ఫలించలేని వారుగా ఉంటే మనకు దేవుని యొక్క రాజ్యం స్వంతం కాదు. ఆ పునాదులు గల పట్టణము మనము దాని యొద్ద మనం నివసించలేము, దాని దగ్గరికి మనం వెళ్ళలేము. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అనుకూలత లేనప్పుడు, మరి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము నమ్మిన రీతిగా మనము కూడా దేవుని యందు అసాధ్యమైనది కూడా సృష్టికర్త అయిన దేవుడు సాధ్యము చేయగలడు, సమస్తము చేయగల సమర్థుడు. మరి నా దేవుడు గొప్పవాడు, నాలో ఉన్నవాడు గొప్పవాడు కనుక నేను దేన్నైనా సాధించగలననే నిరీక్షణను కోల్పోక, విశ్వాసం అనేది మనలో లేకుండా విశ్వాసముతో ఆ యొక్క వాగ్దానాన్ని బట్టి మనం ప్రార్థన చేసి ప్రతిఫలము పొంది అబ్రహాము ఆ పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూసినట్లుగా మనము కూడా దేవుని రాజ్యం కొరకు సిద్ధపడదాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చువారుగా ఉందాం. దేవుని ఉద్దేశాలను మనం సఫలపరచువారుగా ఉందాం. ఇటు వాక్యం.